today's news మధిరాలో భవన కార్మికుడు చనిపోతే అతనికి వచ్చే ఇన్సూరెన్స్ లక్ష ముప్పై వేల బిల్లు పాస్ చేసేందుకు అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ చందర్ పదిహేను వేల లంచం డిమాండ్ చేశాడు మృతుడి భార్య నుండి ఈరోజు ఖమ్మం రోడ్లో మధిర చెందిన అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ కె చందర్ పదిహేను లంచం తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ వై రమేష్ రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నట్లు విలేకరుల సమావేశంలో తెలియజేశారు ఏ అధికరణ తను చేయవలసిన పని చేయక ఇబ్బంది పెడుతూ ఏ విధమైన లంచం అడిగిన వెంటనే బాధ్యతలు ఏసీబీని ఆశ్రయించాలని వారు కోరారు చాలా మంది అపోహలతో ఏసీబీ సంప్రదించకుండా లంచాలను అధికారులకు ఇస్తున్నారని ఎటువంటి అపోహలకు పోకుండా ఏసీబీ అధికారులకు తెలియజేయాలని ఖమ్మం ఏసీబీ డిఎస్పి వై రమేష్ తెలిపారు నా పేరు వై రమేష్ డిఎస్పి ఏసీబీ ఖమ్మం అండ్ భద్రా దృపతి కూడా చూస్తాను ఇక్కడ ఈరోజు మనం మన మదిర్లో ఉన్న మదర అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఆఫీస్ లో ఉన్న ఇప్పుడు అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ చందర్ గారు గెస్టెడ్ ఆఫీసర్ ఒక బాధితుల దగ్గర నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ బ్రైప్ తీసుకుంటే ఏసీబీ రెడ్ హ్యాండ్గా పట్టుకుంది ఈ సబ్జెక్ట్ ఏంటంటే ఒక భవన నిర్మాణ కార్మికుడు భవన నిర్మాణ కార్మికుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన చనిపోయారు ఆ న్యాచురల్ డెత్ నుంచి చనిపోయారు ఇలాంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళ గురించి ఒక స్కీమ్ ఉంది న్యాచురల్ డెత్ బెనిఫిషరీ స్కీమ్ అని చెప్పేసి ఉంది వీళ్ళకి ఫిండర్ వాళ్ళ ఫిండర్లకు సంబంధించి ప్రభుత్వం లక్ష ముప్పై వేల రూపాయలు శాంక్షన్ చేస్తుంది నేచురల్ డెత్ జనరల్ పెనిఫిట్ స్కీమ్ అది దీని కింద లక్ష ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది అటు దానికి సంబంధించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెత్ సర్టిఫికేటు వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తే అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ నెక్స్ట్ అవి ఫార్వర్డ్ చేసి పై అధికారులు పంపిస్తారు శాంక్షన్ గురించి ఈయన ఫార్వర్డ్ చేస్తే లక్ష ముప్పై వేల రూపాయల బాధితులకు వస్తాయి ఆ బాధితులు ఎవరైతే వచ్చి కలిసిన తర్వాత ఈయన ఆ ఫార్వర్డ్ చేయడానికి ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశాడు ఫస్ట్ ఇనిషియల్గా ఈ అతను వాళ్ళకి డబ్బులు ముప్పై వేల రూపాయలు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని అప్రోచ్ అయ్యారు ఖమ్మం మన ఆఫీస్కి ఏసీబీని అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత మా సిస్టమ్ ప్రకారం మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ మేము అటెండ్ అయిన తర్వాత ఆయన ముప్పై వేల రూపాయలని పదిహేను వేలకి తగ్గించాడు పదిహేను వేల రూపాయలు ఈరోజు ఆ బాధితులు ఇస్తుండగా ఆయన రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు ఆయన రెండు చేతులు బోత్ హ్యాండ్స్ కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది రైట్ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ రెండు కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది అమౌంట్ను కూడా ఆయన బ్యాగులో పెట్టుకున్నాడు బ్యాగ్ను కూడా మేము మళ్ళీ కాంటాక్ట్ కోర్స్ తీసాం అది కూడా కలర్ టెస్ట్ వచ్చింది మళ్ళీ నేను కూడా ఈ ఏరియాకి మధ్యకాలంలో రావడం జరిగింది మళ్ళీ మీ అందరి ద్వారా ఈ మిత్రుల ద్వారా నేను ఒకసారి మన పబ్లిక్ రిక్వెస్ట్ చేసినప్పుడు ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చేయవలసిన పనికి మిమ్మల్ని ఎవరైనా లంచం రూపంలో అది లంచం డబ్బు రూపంలో కావచ్చు వస్తు రూపంలో కావచ్చు ఇంకొక వేరే సేవ రూపంలో కావచ్చు ఎవరన్నా అడిగితే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది మిడ్ నైట్ అయినా ఎర్లీ అవర్స్ ఎప్పుడు కూడా మేము స్పందిస్తాం మీరు ఈ నెంబర్ మీరు కాల్ చేసుకొని మీ ప్రాబ్లం చెప్పచ్చు మీ వివరాలు చెప్పాలని ఖచ్చితంగా ఏం లేదు మీరు సబ్జెక్ట్ చెప్తే ఆ సబ్జెక్ట్ మీద మేము వర్కౌట్ చేస్తాం అది మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ చెల్లి తెలియడం చాలామందికి ఏంటంటే ఏసీబీని అప్రోచ్ అయితే మనకి జరగాల్సిన పని ఏమైనా డిస్టర్బ్ అయిపోద్దేమో మళ్ళా అధికారిని వాళ్ళు పట్టుకుంటారు తర్వాత మన పని అట్లా పెండింగ్ పడుతుందని ఒక ఫీలింగ్ ఉంది ఇది నిజం కాదు మీకు జరగాల్సిన పని కనుక చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ మీకు తోడు ఉంటుంది ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వీటిని పట్టుకున్నంత మాత్రం అప్లికేషన్ ఆగేదే ఉంటుంది ఖచ్చితంగా బాధితు బాధితుడితోటి ఏసీబీ తోడు ఉంటుంది ఆ పని కూడా ఇంకా త్వరగా విధంగా ప్రయత్నం చేస్తుంది కాబట్టి మీకు ఎవరైనా ఏ ప్రభుత్వాధికారైనా మిమ్మల్ని అడిగితే వన్ జీరో సిక్స్ ఫోర్ నా గవర్నమెంట్ ఆఫీషియల్ నెంబర్ కూడా నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ మొబైల్ నెంబర్కి మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు ఖచ్చితంగా మేము మీ రెస్క్కి వస్తాం